ప్రపంచవ్యాప్తంగా కొన్ని దేశాల్లో జనాభా పెరుగుతుంటే మరికొన్ని దేశాల్లో జనాభా తగ్గిపోతుంది. జనాభా పెరుగుదల కోసం ఆయా దేశాలు ఆఫర్లు సైతం ప్రకటిస్తున్నాయి. ప్రపంచవ్యాప్తంగా అత్యధిక జనాభా ఏ దేశాల్లో ఉంది, ఏ దేశాలు టాప్ టెన్లో ఉన్నాయి అనే వివరాలు మీకోసం. నేను మీ Shanti. Welcome to Deeksha Media. ప్రపంచవ్యాప్తంగా జనాభా రోజురోజుకి పెరిగిపోతుందని కొన్ని దేశాలు వాపోతూ ఉంటే, పిల్లల్ని కనండి, జనాభాను వృద్ధి చెందించండి అని మరికొన్ని దేశాల ప్రభుత్వాలు దంపతులకు ఆఫర్లు ప్రకటిస్తున్నాయి. ఈ సమయంలో ప్రపంచంలో అత్యధిక జనాభా ఉన్న టాప్ టెన్ దేశాల వివరాలను ఐక్యరాజ్య సమితి విడుదల చేసింది. ఐక్యరాజ్య సమితి జనాభా డాష్ బోర్డ్ వివరాల ప్రకారం అత్యధిక జనాభా కలిగిన తొలి పది దేశాల వివరాలు తాజాగా విడుదలయ్యాయి. ఈ లెక్కల్లో టాప్ వన్లో భారత్ నిలిచింది. నిన్న మొన్నటి వరకు అత్యధిక జనాభా కలిగిన చైనాను వెనక్కి నెట్టిన భారత్ నూట నలభై రెండు పాయింట్ ఎనిమిది ఆరు కోట్ల జనాభాతో ప్రపంచంలోనే అత్యధిక జనాభా కలిగిన దేశంగా అవతరించింది. ఇదే సమయంలో భారత్తో వెనక్కి నెట్టబడ్డ చైనా రెండవ స్థానంలో నిలిచింది. ప్రస్తుతం గణాంకాల ప్రకారం చైనా దేశ జనాభా నూట నలభై రెండు పాయింట్ ఐదు ఏడు కోట్లు. అయితే పంతొమ్మిది వందల ఎనభై ప్రాంతంలో చైనా ఒక బిడ్డ విధానాన్ని కఠినంగా అమలు పరిచింది. దీంతో జనాభాలో తీవ్ర తగ్గుదల కనిపించేసరికి రెండు వేల పదహారులో ఆ నిబంధనను తొలగించింది. అనంతరం రెండు వేల ఇరవై ఒకటి నుంచి ముగ్గురేసి పిల్లల్ని కనండి అని దంపతులకు సూచిస్తూ ఆఫర్లు ఇవ్వడం ప్రారంభించింది. అయితే జనాభా మార్పులో జననాలు లేదా మరణాల కంటే అంతర్జాతీయ వలసలు చాలా చిన్నవే అయినప్పటికీ కొన్ని దేశాల్లో మాత్రం జనాభా పరిమాణంపై వలసల ప్రభావం గణనీయంగా ఉంటుందని ఐక్యరాజ్య సమితి ఒక ప్రకటనలో తెలిపిందని తెలుస్తుంది. ఇదే సమయంలో ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటే ఈ ఏడాది చివరి నాటికల్లా ప్రపంచ జనాభా ఎనిమిది పాయింట్ నాలుగు ఐదు బిలియన్లకు చేరుకుంటుందని ఐక్యరాజ్య సమితి అభిప్రాయపడినట్లు తెలుస్తుంది. ప్రపంచంలో అత్యధిక జనాభా కలిగిన టాప్ టెన్ దేశాల లిస్ట్ ఇలా ఉంది. భారత్ జనాభా పద్నాలుగు వందల ఇరవై ఎనిమిది పాయింట్ ఆరు మిలియన్లు, చైనా జనాభా పద్నాలుగు వందల ఇరవై ఐదు పాయింట్ ఏడు మిలియన్లు, అమెరికా జనాభా మూడు వందల నలభై మిలియన్లు, ఇండోనేషియా ప్రజల సంఖ్య రెండు వందల డెబ్బై ఏడు పాయింట్ ఐదు మిలియన్లు, పాకిస్తాన్ జనాభా రెండు వందల నలభై పాయింట్ ఐదు మిలియన్లు, నైజీరియా జనాభా రెండు వందల ఇరవై మూడు పాయింట్ ఎనిమిది మిలియన్లు, బ్రెజిల్ జనాభా రెండు వందల పదహారు పాయింట్ నాలుగు మిలియన్లు, బంగ్లాదేశ్ జనాభా నూట డెబ్బై మూడు మిలియన్లు, రష్యా జనాభా నూట నలభై నాలుగు పాయింట్ నాలుగు మిలియన్లు, మెక్సికో జనాభా నూట ఇరవై ఎనిమిది పాయింట్ ఐదు మిలియన్లుగా ఐక్యరాజ్య సమితి పేర్కొంది. ఇలా జనాభా పెరుగుతూ పోతే లాభం మాట అటుంచితే నివాస యోగ్యంతో మొదలై ఉపాధి, ఆహారం తదితర నిత్యావసరాలకు తీవ్ర కొరత వస్తుందేమో అన్న సందేహం వ్యక్తమవుతుంది. మరోసారి ఈ దేశాల అధినేతలు జనాభా కంట్రోలింగ్ కోసం చర్యలు చేపట్టాలేమో అని చలోక్తులు వినిపిస్తున్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.